హలో ఫ్రెండ్స్, అందరికీ సండే వస్తే అందరి ఇంట్లో చికెన్ మటన్ ఉంటుంది, మా ఇంట్లో కూడా అని అనుకోండి. కాకపోతే మేము ప్రతి సండే అయితే అస్సలు తెచ్చుకోము. నా ప్రెగ్నెన్సీ తర్వాత ఒక త్రీ ఫోర్ టైమ్స్ తినింటా అంతే. నేను బయటికి వెళ్ళినప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు మాత్రం ఎప్పుడో ఒకసారి అయితే తింటాను. నాకు నాన్ వెజ్ అంటే అస్సలు ఇష్టం ఉండదు, కాకపోతే గ్రేవీతోని మాత్రమే తింటాను. ప్రెగ్నెన్సీలో చికెన్ అయితే తినొద్దని చెప్తారు, అందుకే నేను కూడా భయంతోనే తినను. ఒక టూ త్రీ టైమ్స్ అయితే తిన్నా. ఎందుకు తినొద్దో కామెంట్ అయితే చేయండి, నాకు నిజంగా తెలీదు, అందుకే అడుగుతున్నా.
మార్నింగ్ నుంచి నవ్వుకున్నాం, అందుకేనేమో రెండు గంటలు అయితే లొల్లి అయితే పెట్టుకున్నాము. మీ ఇంట్లో కూడా అలానే పెట్టుకుంటారేమో చెప్పండి ఫ్రెండ్స్.
నాకు ఈ ప్రెగ్నెన్సీ టైంలో లెగ్ పెయిన్స్, బ్యాక్ పెయిన్స్, అలాగే చాలా దమ్ము వస్తుంది. ఏం అర్థం అవ్వట్లేదు, ఏం పని కూడా చేయడానికి చేత అవ్వట్లేదు. మీకు ఏమన్నా ట్రిక్ తెలిసి ఉంటే చెప్పండి ఫ్రెండ్స్ ప్లీజ్. అక్క నీకు ఎవరు లేరా హెల్ప్ చేయడానికి అని అనుకోవచ్చు. నాకు ఉన్న కూడా నేను ఎవరిని పిలవను, ఎందుకంటే ఎవరు బిజీలో వాళ్ళే ఉంటాడు. మా నాని అయితే నాకు చాలా పని చేసి పెడతాడు, అందుకే కొంచెమన్నా కొద్దిగా బాగున్నాను. నేను ఒక పని చేస్తే రెండు పనులు తను చేస్తాడు.
సండే వస్తే అందరికీ రిలీఫ్ దొరుకుతుంది, మాకు మాత్రం ఖచ్చితంగా వీడియోలు తీయాల్సిందే. సండేనే మాకు ఫ్రీ టైం దొరుకుతుంది. అలాగే మాతో పాటు మీకు కూడా ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని మాకు ఖచ్చితంగా ఉంటుంది. ఇక మా భారతి వాళ్ళు వచ్చినాము, హ్యాపీగా తిన్నాము, వీడియోలు అయితే తీసినాం.
వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching guys, bye bye.